People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కూటమికి ఓట్లేస్తే పథకాలన్నీ రద్దు, ఏపీ సీఎం జగన్. కాషాయ రంగులో దూరదర్శన్ లోగో, వివాదం రేపుతున్న కొత్త కలర్. ప్రతీకార దాడి నిజమైతే తాము అంతకు మించి, ఇజ్రాయెల్కు ఇరాన్ హెచ్చరిక. ప్రత్యేక రాష్ట్రం డిమాండ్, నాగాలాండ్లోని 6 జిల్లాల్లో zero polling. PM free laptop స్కీమ్ను నమ్మద్దు, అది నకిలీ వార్త, ఏఐసిటిఈ. ఇంటింటికి ప్రభుత్వ పథకాలు అందించిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని, పొరపాటున చంద్రబాబు కూటమికి ఓటేస్తే పథకాలన్నీ రద్దవుతాయని ఏపీ సీఎం వైఎస్ జగన్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ జిల్లాలో జరుగుతున్న మేమంతా సిద్ధం కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు సాధ్యం కాని హామీలు ఇస్తున్నాడని విమర్శించారు. రాష్ట్రాన్ని దోచుకునేందుకు కూటమిగా ఏర్పడ్డారని ఆరోపించారు. 2014లో కూటమి తరపున పోటీ చేసి ఇచ్చిన రుణమాఫీ, పొదుపు సంఘాల రుణమాఫీ, అర్హులైన వారికి 3 సెంట్ల స్థలం ఇవ్వలేదని, సింగపూర్కు మించి నగరాలను నిర్మించలేదని ఆరోపించారు. ఈ సందర్భంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు వద్ద ప్యాకేజీలు తీసుకున్నారని దుయ్యబట్టారు. పెళ్లిళ్ల పేరిట వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారని అన్నారు. జ్వరం వచ్చిన హైదరాబాద్కు వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకుంటూ పిఠాపురాన్ని అవమానిస్తున్నాడని పేర్కొన్నారు. బాబు ప్రయోజనం కోసం సొంత పార్టీ అభ్యర్థులను సైతం మార్చివేస్తున్నాడని ఆరోపించారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం వైసీపీని గెలిపించాలని కోరారు. దూరదర్శన్ లోగో రంగును మార్చేశారు. ఆ లోగో రంగును ఎరుపు నుంచి ఆరెంజ్ రంగుకు మార్చారు. కాషాయ రంగులో ఉన్న ఆ లోగోపై వివాదం చెలరేగుతుంది. దూరదర్శన్కు చెందిన డీడీ న్యూస్ ఇంగ్లీష్ ఛానల్ కొత్త రంగులో ఉన్న లోగోను ప్రమోట్ చేస్తూ వీడియోను తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేసింది. విలువలు అలాగే ఉన్నాయని, కానీ మేం ఇప్పుడు కొత్త అవతారంలో దర్శనమిస్తున్నామని, గతంలో ఎన్నడూ లేని రీతిలో వార్తా ప్రయాణానికి స్వాగతమని, డీడీ న్యూస్ను కొత్తగా అనుభవించండి అంటూ క్యాప్షన్ ఇచ్చారు.
దాడులు, ప్రతిదాడులతో ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ డ్రోన్, క్షిపణులతో విరుచుకుపడటంతో అవి మరింత ముదురుతున్నాయి. తమ భూభాగంపై డ్రోన్లతో దాడి చేసిన ఘటనపై ఇరాన్ విదేశాంగ మంత్రి హొస్సేన్ అమీరాబ్డోల్లాహియాన్ ఇజ్రాయెల్కు హెచ్చరికలు జారీ చేశారు. డ్రోన్ దాడులను ఇజ్రాయెల్ ప్రతీకారంతో చేసినట్లయితే తాము కూడా అంతకు మించి ప్రతిదాడులకు దిగుతామని వార్నింగ్ ఇచ్చారు. శుక్రవారం నాటి డ్రోన్ దాడులకు సంబంధించి పూర్తి దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. నాగాలాండ్లోని 6 జిల్లాల ప్రజలు ప్రత్యేక రాష్ట్రం డిమాండ్తో ఓటింగును బహిష్కరించడంతో ఆయా జిల్లాల్లో మధ్యాహ్నం 1 గంట వరకు దాదాపు 0% పోలింగ్ నమోదైంది. ఫ్రంటియర్ నాగాలాండ్ టెరిటరీ పేరుతో ప్రత్యేక రాష్ట్ర హోదా కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈస్టర్న్ నాగాలాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్ గత 15 ఏళ్లుగా ఆందోళన చేస్తుంది. ఈ క్రమంలో లోక్సభ ఎన్నికలను బహిష్కరించాలని ఆ సంఘం ఇటీవల 6 జిల్లాల ప్రజలకు పిలుపునిచ్చింది. 6 జిల్లాల పరిధిలో ఉండే 20 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కూడా ఓటేయలేదని తెలుస్తుంది. ప్రధానమంత్రి ఉచిత ల్యాప్టాప్ పథకం అమలవుతున్నదంటూ బూటకపు వార్తలను కొన్ని సామాజిక మాధ్యమాలు, వెబ్సైట్ ప్రచారం చేస్తున్నాయని ఏఐసిటిఈ తెలిపింది. ఈ పథకంతో ఏఐసిటిఈకి సంబంధం లేదని స్పష్టం చేసింది. ఇటువంటి ప్రకటనలను పట్టించుకోవద్దని అన్ని విశ్వవిద్యాలయాలు, విద్యా సంస్థలు విద్యార్థులను కోరింది. ఇటువంటి తప్పుడు వార్తలను ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. సరైన సమాచారం కోసం AICTE website https://ww.aicteindia.orgను సందర్శించవచ్చు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.